హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది చూసారా, ఇది నాగుల చవితి రోజు అండి. మేమైతే ఎప్పుడు కూడా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా మేము ఇదే పుట్ట దగ్గర పూజ చేస్తున్నాము. ఇదేంటంటే మన శ్రీకాకుళంలో చెక్ పోస్ట్ నుంచి డెంటల్ కాలేజ్కి వెళ్ళే రూట్లో ఉంటుందండి ఈ ల్యాండ్. అయితే ఫస్ట్ ఇయర్ వచ్చేసి ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ ఉండేది. తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి ఒక గొడవ అయితే అక్కడ లేపేశారు. ఈ ఇయర్ కూడా ఇంకా ఏమైనా కట్టేస్తారేమో అనుకున్నాము, బట్ ఏం కట్టలేదు. అక్కడ ఏంటంటే ప్రశాంతంగా పూజ అయితే జరిగిపోయింది. అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను. ఇదేంటంటే పొట్ట క్లీనింగ్ అనమాట. మా అన్నయ్య మా వారు క్లీన్ చేస్తున్నారు. మేమందరం ఎండలో నిల్చున్నాము పిల్లలతోటి. మా పిల్లలు ఏమో చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఎండలో నిల్చోడానికి. అయితే కొంచెం ముందుకి ఆటో పెట్టేసామన్నమాట. ఆటోలో కూర్చున్న తర్వాత వీళ్ళు క్లీన్ చేశాక పిలుచుంటే బాగుండేది, కానీ అంటే బాగానే ఉందేమో అనేసి వెళ్ళిపోయాము. కాకపోతే అక్కడ పిల్లలు అందరూ నిల్చోడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఆ క్లీనింగ్ ప్రాసెస్లోనే మా అన్నయ్య మాతో జోక్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ పాము ఉంది, ఇది ఉంది, అది ఉందని మమ్మల్ని జడిపిస్తున్నాడు. అదిగోండి ఈటలు ఆడుతున్నాడు అనమాట. అందులో మా పాప పెద్దదై ఉందంటే అస్సలే పిరికి, తను ఎటైనా పారిపోవడానికే చూస్తుంది అనమాట, గొప్ప భయం. అయితే ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత పూజ అంతా బాగా జరిగిపోయింది మాకైతే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ ఎండతోటి పిల్లలతోటి అక్కడ ఒక 15 మినిట్స్ నిల్చునేసరికి చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే ఎక్కువగా ఈ మధ్యకాలంలో బయటికి ఎండల్లోకి వెళ్ళడం గట్టా లేదు కదండి, సో కష్టంగా అనిపించింది అనమాట.